దేశంలోని పలు రంగాలలో విశిష్ట కృషి చేసిన వారికి అందించే పద్మా పురస్కారాల ప్రదానోత్సవం కొత్తదిల్లీలోని రాష్ట్రపతి భవన్లో జరిగింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అవార్డులను అందించారు. పూర్వ ఉపరాష్ట్రపతి ఎం. వెంకయ్య నాయుడు, భరతనాట్య నర్తకి డాక్టర్ పద్మ సుబ్రహ్మణ్యంలకు పద్మ విభూషణ్లను రాష్ట్రపతి ప్రదానం చేశారు. బిందేశ్వర్ పాఠక్కు మరణాంతరం పద్మవిభూషణ్ అవార్డు ప్రకటించడంతో ఆయన సతీమణి అవార్డును అందుకున్నారు. నటులు మిథున్ చక్రవర్తి, గాయని ఉషా ఉతుప్, సామాజిక రంగంలో చేసిన సేవకుగాను doctor Sitaram Jindal, cardiologist doctor Tejas Madhusudan పటేల్కు పద్మభూషణ్లను రాష్ట్రపతి అందించారు.
Padma Vibhushan Shri Muppavarapu Venkaiah Naidu, Lok Karya.